హాయ్ అండి, చూస్తున్నా కదా ఈరోజు కలెక్షన్ వచ్చేసి ప్లెయిన్ శారీస్ అండి. That shimmer saris అనమాట. ఇవి ఏంటంటే ముక్కల చీరలు, లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ చాలా చాలా బాగుంటాయి. మనకి ఏంటంటే ఫుల్ ఆఫ్ గోల్ వస్తుంది, సిక్స్ మీటర్స్ లెంత్ వస్తుంది కదా. మీరు ఫ్రాక్ అదే డిజైన్ చేయించుకున్నా చాలా హైలైట్ ఉంటుంది. ఈవెన్ ఏంటంటే పైన వేరే ఫ్యాబ్రిక్, యోక్ పార్ట్స్కి, బాడీ పార్ట్స్కి వేరే ఫ్యాబ్రిక్ యూస్ చేసి డ్రెస్ డిజైన్ చేసిన మదర్ అండ్ బేబీ డ్రెస్సెస్కి కూడా కన్వర్ట్ అవుతాయండి. ఎందుకంటే మనకి సిక్స్ మీటర్స్ లెంత్ అయితే వచ్చేసింది కాబట్టి మీరు హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, two forty nine only. Shipping extra C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అన్ని మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఎవ్రీ కలర్ క్లియర్గా వీడియోలో చూపించేస్తున్నాను. వీడియో చూసేసి ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ అనేది తీసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, నెంబర్ని డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వండి. ఈవెన్ ఏంటంటే సింగిల్ కలర్ కూడా బై చేసుకోవచ్చు, సింగిల్ శారీ కూడా. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే శారీస్కి కూడా యూజ్ అవుతాయండి. పర్టికులర్గా చెప్పాలి అంటే శారీస్కి కూడా యూజ్ అవుతాయి. మీకు కటింగ్ అనేది కంపల్సరిగా కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. వీటికి ఏంటంటే ప్రజెంట్ మనకి మ్యాటీ లేసులు ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి కదా, మ్యాటీ లేస్ ఏదన్నా యూజ్ చేసైనా మీరు హ్యాపీగా బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్ వైట్ కలర్ కానీ లేదంటే ఇంకా ఏదన్నా బ్లౌజ్ కానీ డిఫరెంట్గా ట్రై చేశారనుకో చాలా హైలైట్ ఉంటుంది. ప్రైస్ కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి, only two forty nine. Shipping extra C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది కూడా చూడండి, మనకి లెమన్ ఎల్లో కలర్ అయితే వస్తుంది. కలర్ అయితే ఇది కూడా సూపర్గా ఉంటుంది. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, ఓన్లీ టూ ఫార్టీ నైన్. చెప్పాను కదా సారీ లెంత్ మనకి ఆరు మీటర్లు ఉంటుంది, ఫోర్ ప్లస్ టూ కటింగ్ అనమాట. కలర్లు వీటి లిటిల్ బిట్ ఏంటంటే వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ కలర్లు అయితే డిఫరెన్స్ ఉంటాయండి కంపల్సరీగా. మీకు ఏదన్నా కావాలి అని అనుకుంటే మీరు వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, కలర్ ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి రెడ్ కలర్ అనమాట. టమోటా పింక్ అంటాం కదా, టమోటా రెడ్ అంటాం కదా, ఆ కలర్ అండి, పింకిష్ రెడ్ కలర్ అయితే మీకు ప్యూర్ రెడ్లో కనిపిస్తుంది, కాకపోతే కలర్ వచ్చేసి పింకిష్ రెడ్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి స్నఫ్లో నేరేడు కలర్ అంటారు కదా, స్నఫ్ కలర్లో కొంచెం మిక్స్ అనమాట. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంటుంది. ఫుల్ ట్రెండింగ్ కలర్స్ అండి, కలర్స్ అన్నీ కొత్త కలర్ షార్టే. మీకు ఏది నచ్చితే అది నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, only three forty two forty nine shipping extra. Next one చూస్తున్నాం కదా, ఇది ఇది మనకి మస్టర్డ్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. That shimmer sari అండి. క్వాలిటీ అయితే చాలా చాలా హైలైట్ ఉంటుంది. మీకు కావాలి అని అనుకుంటే మాత్రం మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది పర్పుల్ షేడ్ అండి, ఇది కూడా పర్పుల్లో కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. ఈవెన్ మంచిగా మీరు డ్రెస్ అది డిజైన్ చేయించుకున్నా కూడా చాలా హైలైట్ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనకి షుగర్ బీడ్స్తో బాక్స్ బ్లౌజులు, ఇలా బ్లౌజులు అయితే చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే దొరుకుతున్నాయి కదా. అలా మంచిగా కొంచెం కాస్ట్లీ బ్లౌజ్ ఏదన్నా సెట్ చేసుకున్నారనుకోండి ఇంకా హైలైట్ ఉంటుంది. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి టూ ఫార్టీ నైన్ అండి. ముక్కల చీరలు జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. శారీస్కి యూజ్ అవుతాయి, లాంగ్ ఫ్రాక్స్కి యూజ్ అవుతాయి.
అలాగే లెహెంగాస్కి యూజ్ అవుతాయి, క్రాప్ టాప్స్కి. ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉందండి. మెటీరియల్ ఎక్కడ రాజీ పడింది ఏం లేదు. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది. కావాలి అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి. శారీ నెంబర్ వచ్చేసి ట్వెల్వ్ అండి. మొత్తం ఓవరాల్గా సిక్స్టీన్ కలర్స్ ఉన్నాయి. ఏది నచ్చితే, ఏది నీడ్ ఉంది అని అనుకుంటే అది వెంటనే అయితే బై చేసుకోండి. అండ్ క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ అయినా బై చేసుకోవచ్చు. మంచి గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి పర్పుల్ అండి. పర్పుల్లో టూ are three shades ఇచ్చానండి. వీడియో మొత్తం చూసేసి ఏ కలర్ కావాలి అనేది క్లియర్గా మార్క్ అనేది చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఈవెన్ సింగిల్ కలర్ కావాలి అన్నా మీరు సింగిల్ కలర్ అయినా బై చేసుకోవచ్చు. షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అయితే లేదు. ఇది మంచి పింక్ కలర్ అండి. ఇది కూడా కలెక్షన్ శారీ అయితే చాలా బాగుంది. ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.